పదవ తరగతి పరీక్ష ఫలితాలలో సూర్యాపేటలోని సృజన పాఠశాల విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబర్చారు. 9 మంది విద్యార్థులు 10కి/10 జీపీఏ సాధించారని పాఠశాల యాజమాన్యం శ్రీనివాసరావు, రవికుమార్లు తెలిపారు. అనంతరం వారు మాట్లాడారు.
పదవ తరగతి పరీక్ష ఫలితాలలో సూర్యాపేటలోని సృజన పాఠశాల విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబరిచారు. 9 మంది విద్యార్థులు 10/10 జీపీఏ సాధించారని పాఠశాల యాజమాన్యం శ్రీనివాసరావు, రవికుమార్లు తెలిపారు. 10/10 సాధించిన విద్యార్థులు సాత్విక, అశ్విత్ రెడ్డి, వెంకటాదిత్య, రోహిత్ సాయి, విశాల్, లక్ష్య, శ్రీజ, యశ్విత, శ్రీహర్షలు ఉన్నారు. ఐదుగురు విద్యార్థులు మానస, గణేష్, సాదియా, నిఖిల్, ముతహారాలు 9.8 సాధించారని తెలిపారు. 10 మంది విద్యార్థులు 9.7 సాధించగా, పరీక్షకు హాజరైన 66 మంది విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించారు. 43 మంది విద్యార్థులు 9 పాయింట్ జీపీఏకు పైగా సాధించారని పాఠశాల యాజమాన్యం తెలిపింది. ఇంతటి అద్భుతమైన ఫలితాలను సాధించిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అధ్యాపకులకు పాఠ యాజమాన్యం శ్రీనివాసరావు, రవికుమార్లు అభినందనలు తెలిపారు.
ఈరోజు ప్రకటించిన తెలంగాణ ఎస్ఎస్సి ఫలితాలలో మన సృజన కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థులు 66 మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కాగా, దానిలో 43 మంది విద్యార్థులు 9 జీపీఏకి పైగా సాధించారు. అందులో 9 మంది విద్యార్థులు 10కు 10 జీపీఏ సాధించగా, 5 మంది విద్యార్థులు 9.8, 10 మంది విద్యార్థులు 9.7 సాధించారు. 9కి పైగా, 9 జీపీఏకి పైగా 43 మంది విద్యార్థులు సాధించారు. ఇంతటి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇచ్చినటువంటి మా పాఠశాల విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, మా అధ్యాపక బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ప్రతి విద్యార్థి విజయమే మా విజయంగా పనిచేస్తామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.